హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ నెల 18 నుండి ఏపీఎస్ఆర్టీసీ నుంచి అయితే కనుక ఒక ప్రత్యేక టూర్ ప్యాకేజ్ అయితే కనుక స్టార్ట్ చేశారు. ఈ నెల 18న అయితే బస్సు ప్రారంభం కానుంది. మొత్తం కాణిపాకం, అలాగే అరుణాచలం, చిదంబరం, తంజావూరులోని బృహదీశ్వరాలయం, మధురై, ఇంకా ఇలాగ రామేశ్వరంతో పాటు మొత్తం 14 క్షేత్రాలు అయితే కనుక తీసుకువెళ్ళి తీసుకొస్తున్నారు ఏపీఎస్ఆర్టీసీ నుంచి అయితే కనుక. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ టూరు ఎన్ని రోజులు ఉంటుంది, అదేవిధంగా ఏ ఏ ఊర్లు అయితే ఈ టూర్ ప్యాకేజ్లో కవర్ అవుతాయి, ఎంత ఛార్జ్ అయితే చేస్తారు, అన్ని వివరాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీఎస్ఆర్టీసీ స్టార్ లైనర్ ప్యాకేజ్ అయితే కనుక స్టార్ట్ చేసింది. తమిళనాడు, కేరళలో ఇవన్నీ కూడా చూసి రావచ్చు అంటున్నారు. నేను చూస్తే ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందించడానికి ఏపీఎస్ఆర్టీసీ అధికారులు కసరత్తు చేస్తున్నారు. వివిధ నగరాలు, జిల్లా కేంద్రాలకు అత్యాధునిక బస్సులను అందుబాటులోకి తీసుకొచ్చారు. రద్దీ మార్గాల్లో వాటిని ప్రవేశపెడుతున్నారు. వాటికి ప్రయాణికుల నుంచి కూడా అపూర్వ స్పందన లభించిన నేపథ్యంలో మరిన్ని కొత్త సర్వీసుల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఏసీ వెన్నెల స్లీపర్, అలాగే నైట్ రైడర్, డాల్ఫిన్ క్రూయిజ్ పేరుతో ఏసీ సిట్టింగ్ కమ్ స్లీపర్ కోచ్లను కూడా తీసుకొచ్చారు. ఇక సిట్టింగ్ కమ్ స్లీపర్ కోచ్ ఇది విశాఖపట్నం నుంచి హైదరాబాద్ మధ్య బస్సులు పరిగెడుతున్నాయి. వాటికి అంచనాలు మించి ప్రయాణికుల నుంచి కూడా ఆదరణ లభిస్తుంది అంటున్నారు. వారాంతపు సెలవుల్లో సీట్లు కూడా దొరకని పరిస్థితి. ఈ క్రమంలోనే ప్యాకేజీ టూర్లు, పుణ్యక్షేత్రాలు కూడా ప్రత్యేక బస్సులను ఏపీఎస్ఆర్టీసీ నడిపిస్తోంది. తాజాగా ఇప్పుడు రామేశ్వరం, అరుణాచలం రామేశ్వరం యాత్ర పేరుతో మరో టూర్ ప్యాకేజీని అయితే కనుక అందుబాటులోకి తీసుకొచ్చింది ఏపీఎస్ఆర్టీసీ. రాజమహేంద్రవరం ఆర్టీసీ డిపో నుంచి ప్రత్యేక యాత్ర బస్సు ఈ నెల 18వ తేదీ సాయంత్రం 4 గంటలకు బయలుదేరి వెళ్లనుంది. గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 18వ తేదీ సాయంత్రం 4 గంటలకైతే రాజమహేంద్రవరం రాజమండ్రి డిపో నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తం 9 రోజుల పాటు సాగే యాత్ర. మొత్తం 14 క్షేత్రాలు అయితే కనుక ఈ యొక్క టూర్ ప్యాకేజీలో దర్శించుకోవచ్చు. దీని టికెట్ ధర వచ్చి 14,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఏమేం కవర్ అవుతాయి ఈ టూర్ ప్యాకేజీలో అని చూస్తే కాణిపాకం మహాగణపతాలయం, అలాగే శ్రీపురం గోల్డెన్ టెంపుల్, అరుణాచలంలోని అరుణాచలేశ్వర స్వామి ఆలయము, అలాగే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. ఇక అలాగే కోయంబత్తూరులోని ఆదియోగి, అలాగే ఇక కుంభకోణంలోని ప్రఖ్యాత శివకేశవుల ఆలయంతో పాటుగా చిదంబరంలోని నటరాజస్వామిని కూడా దర్శించుకునే అవకాశం ఉంది ప్యాకేజీ ద్వారా. ఇంకా వాటితో పాటుగా కేరళలోని గురువాయూర్లో వెలిసిన శ్రీకృష్ణుడి దేవస్థానం కూడా ఈ ప్యాకేజీలో ఉంది. ఇక వాటితో పాటు తిరువనంతపురంలోని అనంతపద్మస్వామి ఆలయాన్ని కూడా చేర్చారు. ఇక కన్యాకుమారిలోని కన్యకా పరమేశ్వరి ఆలయం, అలాగే మదురైలోని మధుర మీనాక్షి ఆలయం, ఇక లాస్ట్ రామేశ్వరంలోని రామేశ్వర జ్యోతిర్లింగం, శ్రీరంగంలోని శ్రీ రంగనాథ ఆలయం, తంజావూరులోని బృహదీశ్వర ఆలయాలను మొత్తం 14 క్షేత్రాలను కూడా ఈ ప్యాకేజీ ద్వారా దర్శించుకోవచ్చు. ఈ యాత్ర కోసం విలాసవంతమైన స్టార్ లైనర్ స్లీపర్ బస్సులను అయితే ఏపీఎస్ఆర్టీసీ వినియోగించనుంది.
టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారాన్ని అందిస్తారు. అంటే ఉదయం టిఫిన్ ఇస్తారు, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి కూడా టిఫిన్ అయితే ఇస్తారు. విశ్రాంతి తీర్చుకోదలుచుకుంటే దానికి అవసరమైన ఖర్చులను యాత్రికులే భరించాల్సి ఉంటుంది. అంటే అక్కడక్కడ మధ్య మధ్యలో ఏదైనా ఊర్లలో ఆగినప్పుడు ఏదైనా హోటల్ రూమ్స్ తీసుకోవాలంటే అది మీరే భరించుకోవాలి. ఒక ప్రాంతం నుంచి నలుగురు కంటే ఎక్కువ మంది ఉంటే ఆర్టీసీ సిబ్బంది వారి ఇంటి వద్దకే బస్సు టికెట్లను అయితే అందజేయడం జరుగుతుంది. ఇక ఏపీఎస్ఆర్టీసీ స్టార్ లైనర్ బస్సులు అంటే కనుక ఇవి స్లీపర్ బస్సులు అయితే రావడం జరుగుతుంది. ఒకసారి గూగుల్లో ఇన్సైడ్ ఇమేజెస్ కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. ఒక సైడు సింగిల్ బెర్త్ అయితే రావడం జరుగుతుంది. మరొక వైపు అయితే కనుక డబల్ బెర్త్ రావడం జరుగుతుంది. మీకు పైన కింద కూడా, కింద 2 బెర్తలు, పైన 2 బెర్తలు అయితే ఉంటాయి. మొత్తం ఏసీ బస్సు, కింద 2 బెర్తలు, పైన 2 బెర్తలు. ఇక అటు సైడ్ 2+1 అనమాట. ఈ విధంగా అయితే పైన 2, కింద 2 బెర్తలు. ఇక ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇంకొక సింగిల్ బెర్త్ అయితే రావడం జరుగుతుంది. సో లాంగ్ జర్నీ కాబట్టి పడుకునే ప్రయాణం చేయవచ్చు. ఒకవేళ ఎలాంటి టూర్లకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే రాజమండ్రిలోని ఆర్టీసీ బస్ స్టాండ్ డిపోలోని అధికారులను సంప్రదించినట్లయితే మరిన్ని వివరాలు వారైతే తెలియజేస్తారు. ఇండివిజువల్గా 14,000 రూపాయలు ఎక్కువ అనుకున్నారు అంటే వారు టికెట్లు తీసుకోగలిగి వెళ్ళగలిగిన వారు ఉన్నట్లయితే వారైతే వెళ్ళిపోవచ్చు. కాస్త పెద్ద వయసు వారు అన్ని టికెట్లు తీసుకుని ఎక్కడ దిగి మళ్ళీ అన్ని తిరగలేమనుకున్న వాళ్ళకి ఇలాంటి టూర్లు అయితే కొంచెం బాగానే ఉండే అవకాశం ఉంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.